ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్త. 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల కోసం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే దానికి మనకైతే డేట్ అనేది ఫిక్స్ అయింది. అయితే ఈ వీడియోలో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలి, అలాగే బోగస్ పెన్షన్లకి అంటే బోగస్ పెన్షన్లు ఎవరైతే అర్హత లేకుండా పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరైతే అర్హత లేకుండా పొందుతున్నారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బోగస్ పెన్షన్లకు సంబంధించి ఎవరెవరు ఏ పెన్షన్లు రద్దు చేస్తారని చెప్పేసి ఆల్రెడీ 2-3 వీడియోల్లో కూడా చెప్పాను. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చూడండి అన్నమాట. అలాగే ఎప్పుడు పెన్షన్లు తీసుకునే వాళ్లకు కూడా మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే మీ పెన్షన్లకు సంబంధించి కూడా టైమింగ్ అనేది చేంజ్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో బోగస్ పెన్షన్లు అనేవి ఎందుకు గుడ్ న్యూస్, అలాగే కొత్త పెన్షన్లకు, అలాగే 50 ఏళ్ళు నిండిన వాళ్లకు, మామూలుగా ఉన్న వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, అసలు టైమింగ్ అనేది ఎందుకు పెన్షన్లందరికీ కూడా టైమింగ్ అనేది ఎప్పటికి మారుస్తున్నారు, అసలు మార్చి నెలలో రాబోయే టైమింగ్స్ గురించి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మార్చి నుంచి మనకైతే పెన్షన్ పంపిణీ టైమింగ్ అయితే మారుస్తున్నారు. ఆ టైమింగ్ వచ్చేసి మామూలుగా కూడా మనకు ప్రతి పెన్షన్దారులందరికీ కూడా మనకైతే సచివాలయం సిబ్బంది 5:30కే వచ్చేసి పెన్షన్ అనేది పంపిణీ చేసేవాళ్ళు. 5:30, 6 టయానికైతే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో నెట్వర్క్ అనేది సరిగా ఉండటం లేదు, పెన్షన్ ఇచ్చే టైమింగ్ అనేది లేట్ అయిపోతుంది. అలా నెట్ అనేది ఆగిపోవటం వల్ల మనకు పెన్షన్ ఇచ్చే సిబ్బంది సచివాలయం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆ టైంలో సచివాలయం వాళ్ళు రావడానికి కూడా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు కదా. అందుకని చెప్పేసి దీన్నైతే మనకు టైం అనేది చూసుకున్నట్లయితే 7 గంటల నుంచి అయితే స్టార్ట్ అయితే చేస్తారు. 7 గంటలకు సచివాలయం సిబ్బంది మీకు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళైతే ఈ 7 గంటలకి మీ గ్రామానికి మీ సచివాలయం సిబ్బంది వచ్చేసి స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకంటే మిగతా రోజులంతా కూడా మనకు 5:30కి 6 గంటలకి ఇస్తున్నారు. ఆ టైంలో సర్వర్లు అనేవి సరిగా లేకపోవడంతో పెన్షన్ అనేది చాలా టైం పట్టడం, ఇలాంటివన్నీ ఇష్యూస్ అన్నీ ఉండేవి. అలాంటప్పుడు ప్రాబ్లం లేకుండా 7 గంటల నుంచి మనకు మార్చి నెల నుంచి పెన్షన్ పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. నెక్స్ట్ వచ్చేసి బోగస్ పెన్షన్దారులందరికీ కూడా భారీ శుభవార్త. అదేంటి అండి అంటే ఆల్రెడీ మీకు ముందు వీడియోలో బోగస్ పెన్షన్లకు దాదాపుగా 4 లక్షల వరకు కూడా రద్దు చేశారని చెప్పాను కదా. బోగస్ పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. ఇక పెన్షన్ ఎలా అని గుర్తించాలి అనుకుంటే మనకు మార్చి నుంచి బోగస్ పెన్షన్లు ఎవరైతే అర్హత అనేది లేకుండా దొంగ సర్టిఫికెట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు అయితే పొందుతున్నారో అట్లాంటి వాళ్ళందరినీ గుర్తించి మార్చి నెలలో వాళ్లకు పెన్షన్ అనేది రాదు. దీంట్లో గుడ్ న్యూస్ ఏముంది అనుకుంటే అయితే మీకు పెన్షన్ అనేది రాదు, కానీ మీ పెన్షన్ అయితే తీసివేయడం లేదు, మిమ్మల్ని హోల్డ్లో పెడుతున్నారు. హోల్డ్లో పెట్టి ఈ లోపం మీకు ఉన్న అంటే మనకి 1 మంత్ అయితే టైం ఇస్తారనమాట. ఆ టైం లోపల మనకి మన హోల్డ్లో పెడతారు కదా, కానీ మీ పెన్షన్ అయితే రద్దు చేయరు, తీసివేయరు. ఒక నెల వరకు టైం పెట్టి 1 మంత్ టైం లోపల మీకు సంబంధించిన సదరన్ సర్టిఫికెట్లు అన్నీ కూడా సచివాలయాన్ని తెచ్చి మీ మీ సచివాలయాలకు తెచ్చి సబ్మిట్ చేస్తే అక్కడ వాళ్ళు వెరిఫికేషన్ పెట్టి మీకు నిజంగా హెల్త్ అనేది ఇష్యూ ఉందా లేదా, మీకు నిజంగానే లేదా దొంగ సర్టిఫికేట్లు పెడుతున్నారా అని మళ్ళీ కూడా మిమ్మల్ని మీ సర్టిఫికేట్ల ద్వారా మొత్తం కూడా వెరిఫికేషన్ చేస్తారు. అలా వెరిఫికేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల నుంచి మీకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఏప్రిల్ నుంచి మీ వెరిఫికేషన్ అనేది మీకు అయిపోయిన తర్వాత సర్టిఫికేట్లు అన్నీ కూడా చూసి మార్చి నెలలో మీ సర్టిఫికేట్లు అన్నీ చూసి ఆ తర్వాత ఏప్రిల్ నుంచి మీకు పెన్షన్ అనేది కూడా వస్తుంది. అయితే మార్చి నెలలో రాదు కదా, ఆ డబ్బులు మళ్ళీ ఏప్రిల్ నెలలో వస్తాయా అని చూస్తే మార్చి ఏప్రిల్కి సంబంధించి వస్తాయా అంటే వస్తాయి. 2 నెలలు కలిపి 2 పెన్షన్లు అనేవి ఒకేసారి, 2 పెన్షన్లు ఒకేసారి అయితే ఇస్తారు. మీరు వికలాంగుల పెన్షన్ కావచ్చు, దివ్యాంగుల పెన్షన్ కావచ్చు, లేదా దీర్ఘకాలిక వ్యాధులు కావచ్చు, ఏదైనా సరే మీరు గనక పొందే పెన్షన్ అనేది మీరు దొంగ సర్టిఫికేట్లు పెట్టుకోకుండా ఒరిజినల్ అయితే మీకు 2 పెన్షన్లు అనేవి ఒకేసారి ఏప్రిల్ నెలలో ఇస్తారు. మార్చి నెలలో కాదు, మార్చి నెలలో హోల్డ్లో అయితే పెట్టేస్తారు. మార్చి నెలలో ఎవరైతే పెన్షన్లు రాదో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది వెరిఫికేషన్ అయితే జరుగుతుంది.
అయితే మనకు ఒక నెల టైం అయితే ఇస్తారు. ఈ ఒక నెల లోపల మీకు సంబంధించిన సర్టిఫికెట్లన్నీ మీ మీ సచివాలయాల్లో ఇవ్వండి. మీ Aadhaar card, ration card, caste, income, మీరు వికలాంగులు అయితే సదరన్ సర్టిఫికెట్లు, డాక్టర్ ఇచ్చే సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా తెచ్చేసి మీరు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇదన్నమాట బోగస్ పెన్షన్లకు సంబంధించి. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం కొత్త పెన్షన్ల గురించి మాట్లాడుకుందాం. కొత్త పెన్షన్లు ఎవరెవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనం 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇస్తారు. 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరూ ఎవరు అంటే ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకైతే ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఇప్పుడు మనకు ఎస్సీ బీసీలకు మాత్రం ఇప్పుడు కొత్త పెన్షన్లు 50 ఏళ్ళ వాళ్ళైతే చాలు. మీరు 50 ఏళ్ళు నిండిన వాళ్ళైతే పెన్షన్ రావాలంటే ఎలాంటి సర్టిఫికేట్లు ఉండాలి అని చూసుకున్నట్లయితే మీ దగ్గర ఓటర్ ఐడి అనేది ఉండాలి, caste, income, Aadhaar, ration card ఇవన్నీ ఉండాలి. 50 ఏళ్ళు నిండిన వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఇస్తారు. అయితే ఒక ఇంట్లో ఇద్దరికి ఇస్తారా అంటే ఇద్దరికి ఇస్తారా లేదా అని చూసుకున్నట్లయితే ఒక్కరు మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీ ఇంట్లో మీ భర్త వికలాంగుల పెన్షన్ వస్తే భార్యకి 50 ఏళ్ళు నిండిన పెన్షన్ అయితే ఇస్తారు. లేకపోతే భార్యకి వికలాంగుల పెన్షన్ ఇస్తున్నట్లయితే భర్తకి 50 ఏళ్ళు నిండిన పెన్షన్ అయితే ఇస్తారనమాట. కానీ ఇద్దరికి 50 ఏళ్ళు నిండిన పెన్షన్ అయితే ఇవ్వరన్నమాట. ఎస్సీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు వీళ్ళందరికీ కూడా మనకైతే రేపు మార్చి 20వ తారీఖు నుంచి కొత్త పెన్షన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. 50 ఏళ్ళు నిండిన వాళ్ళకే కాకుండా దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు కావచ్చు, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, నేతకారులు, ఏ కేటగిరీ వాళ్ళైనా సరే మీరు పెన్షన్కి అర్హత ఉంటే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే భర్త చనిపోయిన వాళ్ళైనా, ఒంటరి మహిళలైనా, వృద్ధులైనా ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించిన సర్టిఫికేట్ మీరు రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే మీ సర్టిఫికేట్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీకు రిజెక్ట్ అయిపోయి మళ్ళీ 6 నెలల వరకు కూడా కొత్త పెన్షన్లకు అప్లై అనేది చేసుకోలేరు. 6 నెలలకు ఒకసారి మాత్రమే మనకైతే ఆ సైట్ అనేది ఓపెన్ చేస్తారు. అప్పుడు మాత్రమే అప్లై చేసుకోగలుగుతాం. ఇక కొత్త పెన్షన్లు అప్లై చేసుకునేటప్పుడు మనకు కావలసిన డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ మొత్తం కూడా చూసుకుంటారు. రిజెక్ట్ కానీ మళ్ళీ క్యాన్సిల్ కానీ అయితే 6 నెలల తర్వాతే మీరు అప్లై చేసుకున్నట్లు. ఇదంతా కూడా బాధ అవసరం లేకుండా మీరు వికలాంగులైనా దివ్యాంగులైనా మీది ఏదైనా సరే దానికి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే తెచ్చుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ పర్ఫెక్ట్గా చూసుకోండి. క్యాస్ట్, ఇన్కమ్, మీ ఇంటి పేరు అన్నిట్లో ఒకే విధంగా ఉండేలా చూసుకోండి. మార్చి 20వ తారీఖున కొత్త పెన్షన్ అప్లికేషన్ అయితే వస్తుందని చెప్పేసి క్యాబినెట్ సమాచారం. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.